Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా టేస్టీ అండ్ ఈజీ రెసిపీని చూపించబోతున్నాను. ఈ స్వీట్ మనకి నోట్లో వేయగానే అలా వెన్నెలా కరిగిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ముందుగా మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ వారైతే మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఈ వీడియో కూడా చాలామందికి షేర్ అవుతుంది ప్లీజ్. ఇప్పుడైతే ఫస్ట్ మనకి ఇక్కడ పాలు అనేవి ముందు విరిగిపోయాయి. వేడి చేయగానే విరిగిపోయిన పాలతో స్వీట్ అనేది చేస్తున్నాను. విరిగిపోయిన పాలలో మనకి ఇలా గడ్డలు గడ్డలుగా సపరేట్ అయిపోయి నీళ్ళు వస్తుంది కదా, నీళ్ళని ఇలా వంపేసుకున్న తర్వాత మనకి మిగిలిన పాలు గడ్డలు ఉంటాయిగా, అందులో ఒక 2 స్పూన్ల వరకు షుగర్ని వేసేసి స్టవ్ మీద పెట్టేసి ఇలా మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేశాక మనకి ఆ గడ్డలు ఉన్న పాలంతా విరిగిపోతుంది. ఆ తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న ఎలాచి పౌడర్ వేస్తున్నాను. ఒక 2 ఎలాచీలను దంచి అయితే ఈ విధంగా వేసుకున్నాను చూడండి. మొత్తం కలిపేసిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. నెయ్యి వేసాక మొత్తం ఇలా కలిపేసుకున్నాను. మనకి ఎక్కువ సార్లు ఇప్పుడు సమ్మర్ కదా, పాలు నైట్ వేడి చేసిన తర్వాత పొద్దున మళ్ళీ వేడి చేయగానే కొన్నిసార్లు విరిగిపోతూ ఉంటుంది. అలా విరిగిపోయిన పాలని ఇలా కొంచెం మనం వేడి చేసిన తర్వాత నీళ్ళను వంపేసుకుని ఇలా కొద్దిగా చక్కెర అలాగే నెయ్యి ఎలాచి పౌడర్ వేసుకొని టేస్టీ టేస్టీగా అప్పటికప్పుడు ఇలా మనం స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నేను స్టవ్ మీద ఒక 2 నిమిషాల పాటు ఇంకొంచెం నెయ్యిని వేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకుంటూ ఇలా స్వీట్ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా ఉడికించుకున్నాను ఈ స్వీట్ని కలుపుకుంటూ. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ స్వీట్ని మెల్లిగా ఈ విధంగా చిన్న ఒక కప్పులో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకొంచెం సేపు చేసుకుంటే మనకి కొంచెం పేడలాగా వచ్చేస్తుంది. అలా అయినా చేసుకోవచ్చు, కాకపోతే ఇలా చేసుకున్నా బాగుంటుందని చెప్పేసి నేను మొత్తం ఇలా ఒక బౌల్లో పెట్టేసి ఇలా కొంచెం ఒత్తేసి ఒక 10-20 నిమిషాల పాటు చల్లారనిచ్చాను. చల్లారిన తర్వాత తీసి ఒక చిన్న ప్లేట్లో ఈ విధంగా సర్వ్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా మనకి నోట్లో వేయగానే కరిగిపోయే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. పైనకించి ఒక చిన్న ముక్క బాదం పప్పుని పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఎప్పుడైనా పాలు విరిగిపోతే తప్పకుండా ఇలా స్వీట్ రెసిపీని అప్పటికప్పుడు చేసేయండి. నెయ్యి లేకపోయినా పర్లేదు, చక్కెర వేసినా బాగానే ఉంటుంది టేస్ట్ అనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.